Praise the Lord. Welcome to Missionary Stories. ఈ వీడియోలో డేవిడ్ లివింగ్స్టన్ గారి గురించి మనం తెలుసుకుందాం. డేవిడ్ లివింగ్స్టన్ పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరంలో మార్చి పంతొమ్మిదవ తేదీన స్కాట్లాండ్లోని బ్లెస్టైర్ అనే స్థలంలో బీద కుటుంబంలో జన్మించి ఉన్నారు. డేవిడ్ లివింగ్స్టన్ తల్లిదండ్రులు ఇతనికి యథార్థంగా ఉండుట గురించి నేర్పిరి. చిన్నప్పటి నుండి ప్రభువుకు తన హృదయాన్ని ఇచ్చినాడు. అంతేకాక బాలుడుగా ఉంటూ పనిచేసేవాడు. పగలంతా పనిచేసి రాత్రిపూట చదువుకునేవాడు. తన పంతొమ్మిదవ ఏట వరకు దూది కంపెనీలో పనిచేసేవాడు. పద్దెనిమిది వందల ముప్పై రెండు సంవత్సరంలో పని మానేసి వైద్యశాలలో చేరి కొంత వైద్య విద్య నేర్చుకోవటం జరిగింది. గ్లాస్గో యూనివర్సిటీలో చేరి ఉన్నాడు. ఆ సమయంలోనే గ్రీకు భాష నేర్చుకున్నాడు. డాక్టర్ యొఫతే అనే మిషనరీ ద్వారా ఆఫ్రికా దేశానికి మిషనరీగా వెళ్ళినాడు. తన పంతొమ్మిదవ ఏటలోనే నూట పంతొమ్మిదవ కీర్తన పూర్తిగా కంఠస్థం చేసినాడు. ఆఫ్రికాలో తొమ్మిది వేల మైళ్ళ ప్రయాణం చేసి సువార్తను ప్రకటించుచుండెను. ఆ కాలంలోనే తన కుమార్తెకు అస్వస్థత కలుగగా ప్రార్థన ద్వారా స్వస్థపరచబడి ఉన్నది. నాటి నుండి అనేకులు ప్రభునందు ఆకర్షితులై అంగీకరించడం జరిగింది. ఒక దినము సువార్త పరిచర్య చేయుచు వైద్య సేవ కూడా చేయుచున్న డేవిడ్కి ఒక సింహం అరణ్య మార్గంలో ఎదురు పడి ఉన్నది. తుపాకీతో కాల్చి చంపిన సమయంలో తన చేతి చేతికి ఉన్న రుమాలు సడలి కొంచెం గాయం కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఆఫ్రికా వాతావరణం పడనందున తన భార్యను ఇంటికి పంపి ఐదు సంవత్సరాల వరకు ఆమెను చూడ వీలు లేకుండా ఉన్నాడు. ఆ తర్వాత భార్య డేవిడ్ను చూడ చూడగా గుర్తుపట్టలేనంత నల్లగా తయారైనాడు. అరణ్య మార్గంలోని కొమ్మలు గీసుకొని ఒక కన్ను దెబ్బతింది. యోబెట్స్ కొండ ప్రాంతంలో డేవిడ్ అతని భార్య మేరీ మూడు సంవత్సరాలు సేవ చేసి కొంతకాలానికి మేరీ చనిపోతుంది. మంచినీటి కొరకు నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల ప్రయాణం చేసేవాడు. ఆఫ్రికా అడవుల్లో ముప్పై ఒకటి సంవత్సరాలు అతనికి అడవి జ్వరం వచ్చెను. మందులు లేక బాధపడినాడు. ఆఫ్రికా అడవుల్లో ముప్పై ఒక్కసార్లు జ్వరంతో ఆయన ఎంతగానో బాధపడి ఉన్నాడంట. రెండో పర్యాయం ఆఫ్రికాకు సేవకై వెళ్ళిన డేవిడ్ నుండి అమెరికా వాసులు సమాచారం లేనందున హెన్రీ స్టిల్లెన్ పంపగా డేవిడ్ అరణ్యంలో జ్వరంతో బాధపడుతూ కనిపించెను. అతనికి వైద్య సేవలు అందించిన తర్వాత మరీ ఎక్కువగా ప్రభు అయిన యేసు కొరకు పనిచేసి ఉన్నాడు. ఆ సమయంలో డేవిడ్ ఇలా ప్రార్థించెను, ప్రభువా, నీవెక్కడికైనా నన్ను పంపు, కానీ నీవు నాతో ఉండాలి. ఏ భారమైనా నా మీద మోపు, కానీ నన్ను బలపరచుము. ఏ కట్టు అయినా కట్టు, కానీ ఆ కట్టుని సేవకు నీ హృదయానికి నన్ను దగ్గరగా లాగేలా చెయ్యి. సువార్త లేని అందని చీకటి ఖండంలోని జనుల కొరకు డేవిడ్ తన జీవిత కాలంలో ముప్పై మూడు సంవత్సరములు పనిచేసి ఉన్నాడు. ఎంతో త్యాగం చేసి ఉన్నాడు తన జీవిత కాలంలో. ఆ ముప్పై మూడు సంవత్సరాలు మరి ప్రభువు కోసం ఎంతో ప్రయాసపడి ఉన్నాడు డేవిడ్ లివింగ్స్టన్. చివరగా పద్దెనిమిది వందల డెబ్బై మూడు మే ఒకటిన తన అరవై సంవత్సరంలో రేయి నాలుగో జామున అనగా నాలుగు గంటల సమయంలో ప్రార్థించు ఉన్న డేవిడ్ లివింగ్స్టన్ చూచిన సహోదరులు ఎంతకీ ప్రార్థన నుండి లే లేవకపోవటం చూచి అతని వద్దకు వెళ్ళగా అప్పటికే డేవిడ్ మరణించి ఉండెను. డేవిడ్ అతని దేహాన్ని ఇంగ్లాండ్ దేశంలోని వెస్ట్ మిషనరీ అనే స్థలంలో సమాధి చేసి అనేకుల ఆత్మల కోసం ప్రార్థిస్తూ ప్రార్థనలోనే మరణించిన ధన్యజీవి డేవిడ్ లివింగ్స్టన్ ప్రభు పనిలో తను తను చాలించిన విశ్వాస వీరుడిగా మనం చెప్పుకోవచ్చు. మరి డేవిడ్ లివింగ్స్టన్ తన జీవిత కాలమంతా కూడా ప్రభు కోసం ఎంతో కష్టపడి ఆఫ్రికా ప్రాంతంలో గొప్ప పరిచర్య చేసినట్లు మనం చూస్తున్నాము. మరి ఇలాంటి గొప్ప విశ్వాస వీరులు గురించి మనము తెలుసుకొని వారి ఏ విధంగా దేవుని పనిలో ముందుకు కొనసాగి ఉన్నారు, ఎంత కష్టపడి పనిచేసి ఉన్నారు, క్రీస్తును ఎరిగినాక తెలుసుకున్నాక మరి మనం చేతవాని చేతగాని వారిలాగా కూర్చోకుండా ప్రభు పనిలో ముందుకు మనము కూడా కొనసాగుదాం గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. God bless you. Thanks for watching this video. Praise the Lord. Welcome to Missionary Stories.